METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మాట్లాడుతున్న సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గద్దెల శ్రీనివాసరావు, మండల కమిటీ సభ్యులు మరియు మల్లెలమడుగు గ్రామ కార్యదర్శి దండి రాములు ధర్నాలో పాల్గొని మాట్లాడుతున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు మండెపూడి సాంబశివరావు, తనికేసి సుధాకర్ రెడ్డి, బొడ్డు రాములు, పాయం నరసింహారావు, తూము వెంకన్న, మోకాళ్ల రమేష్ మరియు అమాలి వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్లపై చట్టం చేయాలి. బీసీలకి పార్లమెంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్పై చట్టం చేయాలి. చట్టం చేయాలి. బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్పై పార్లమెంట్లో పార్లమెంట్లో చట్టం చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్పై చట్టం చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్పై పార్లమెంట్లో చట్టం తీసుకురావాలి. తొమ్మిదవ షెడ్యూల్ బీసీలను తీసుకురావాలి. బీసీలను తొమ్మిదవ షెడ్యూల్లోకి తీసుకురావాలి. బీసీలను తొమ్మిదవ షెడ్యూల్లోకి కల్పించాలి. నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా బంద్కి కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. ఈ బీసీ సంఘాలు చేపట్టేటువంటి కార్యక్రమానికి సిపిఎం సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఉన్నది. ఈ యొక్క రిజర్వేషన్లు కల్పించే దాంట్లో ఈ రిజర్వేషన్ల ప్రక్రియని ఈ ప్రక్రియని మొదలుపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని చివరి వరకు బీసీలకు న్యాయం చేసేంత వరకు బీసీ సంఘాల మట్టి ఉండాలని చెప్పేసి అని చిత్తశుద్ధి నిరూపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే దీని యొక్క పరిష్కారం పార్లమెంట్లో ఉన్నది, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండబడినటువంటి ఈ రిజర్వేషన్ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ని తక్షణమే ఈ బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టి ఈ తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండంగా మారకముందే దీన్ని తక్షణమే పరిష్కారం చేయాలని, అట్లా పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తూ ఇది వాళ్ళదే కదా వాళ్ళ తన్నుకొని సావని అనేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ బీజేపీని బొందగట్టడానికి సిపిఎం సిద్ధంగా ఉంటది అని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఇప్పటికైనా పార్లమెంట్లో పార్లమెంట్లో చట్టం చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టి తెలంగాణ రాష్ట్రం పంపించినటువంటి బిల్లుని పార్లమెంట్లో ఆమోదం చేసి బీసీలకు నలభై రెండు శాతం తక్షణమే కల్పించాలని చెప్పేసి రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
శాతం కావాలని మన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్ర గవర్నర్కి పంపింది. పంపి ఆరు నెలలు కావస్తున్నా కూడా ఇంతవరకు దానిపై రాష్ట్ర గవర్నరు చర్య తీసుకోకపోవడంతో ఇది తీసుకోపోవడంతో ఇది సంచలనానికి నిదర్శనంగా మారింది. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో గవర్నరు బీజేపీకి అనుకూలంగా ఉన్న వ్యక్తి కాబట్టి ఈ రిజర్వేషన్.
పార్లమెంటుకి పోకుండా ఇక్కడ తొక్కుపెట్టిన వ్యవహారం ఉన్నది. కనుక బీజేపీ ప్రభుత్వం ఇప్పుడైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, లేకుంటే రాబోయే రోజుల్లో అన్ని అఖిలపక్ష నాయకులతో కలుపుకొని భారీ ఉద్యమం చేయడానికి సిపిఎం పార్టీ ముందుకు వస్తుందని, అదేవిధంగా అన్ని కుల సంఘ బీసీ కుల సంఘాలన్నీ ఐక్యతతో పనిచేస్తే ఇది సాధించవచ్చు అని నా యొక్క మనవి.